రండి బాబు రండి, ఆలోచించిన ఆశాభంగం, ఒకటి కొంటే ఒకటి ఉచితం అంటూ డిస్కౌంట్ మేళా నడుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు మన హీరోయిన్లకు కూడా ఇలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు నిర్మాతలు. ఏంటి నమ్మరా? ఒకరో ఇద్దరు అయితే కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు. ప్రతి హీరోయిన్కి ఇదే జరుగుతుంటే ఎందుకు నమ్మరు? కావాలంటే చూడండి ఆ 1+1 ఆఫర్ ఎవరెవరికి అప్లై అయిందో.
ఓ ప్రొడక్షన్ హౌస్లోకి ఎవరైనా హీరోయిన్ ఎంట్రీ ఇచ్చిందంటే కనీసం 2-3 సినిమాలకు సైన్ చేయిస్తూ ఉంటారు నిర్మాతలు. గతేడాది ఆదికేశవలో నటిస్తున్నప్పుడే శ్రీలీలకి గుంటూరు కారంలో ఆఫర్ ఇచ్చింది సితారా ఎంటర్టైన్మెంట్స్. అలాగే మీనాక్షి చౌదరికి గుంటూరు కారంలో ఛాన్స్ ఇచ్చాక అదే సితారలో నిర్మిస్తున్న లక్కీ భాస్కర్లో దుల్కర్ సల్మాన్కి జోడీగా తీసుకున్నారు. వరుణ్ తేజ్ తో మట్కా సినిమాని నిర్మిస్తున్న ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ నెక్స్ట్ విశ్వక్ సేన్ తో చేయబోయే సినిమాలో కూడా మీనాక్షిని తీసుకుంది. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన డీజే టిల్లులో నేహా శెట్టి నటిస్తే అదే బ్యానర్ లో ఇప్పుడు విశ్వక్ తో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో జోడీ కట్టిందామె. అలాగే పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో వరుసగా కార్తికేయ 2, ఈగల్ సినిమాలు చేశారు అనుపమా పరమేశ్వరన్. సితారా ఎంటర్టైన్మెంట్స్ లో టిల్లు స్క్వేర్ కంటే ముందే ఆ ఆ ప్రేమం సినిమాలు చేశారు అనుపమా పరమేశ్వరన్. అలాగే సరిలేరు నీకెవ్వరు తర్వాత రష్మిక మందనని వారసుడులో కూడా రిపీట్ చేశారు దిల్ రాజు. మైత్రి మూవీ మేకర్స్ లో కూడా డియర్ కామ్రేడ్ తర్వాత పుష్ప ఫ్రాంచైజ్ లో నటిస్తున్నారు ఈ భామ. అలాగే సంయుక్త మెనన్ కి భీమ్లా నాయక్, సార్ లో ఛాన్స్ ఇచ్చింది సితారా ఎంటర్టైన్మెంట్స్. డివివి ఎంటర్టైన్మెంట్స్ లో కూడా హీరోయిన్స్ రిపీట్ అవుతూ ఉంటారు. గతంలో భరత్ అనే నేను, వినయ్ విధేయ రామాలో కియారా అద్వానీ నటిస్తే తాజాగా ఓజీ, సరిపోదా శనివారంలో ప్రియాంక మోహన్ నటిస్తున్నారు. RC16లో జాన్వీ కన్ఫర్మ్ అయ్యారు. మైత్రి మూవీ మేకర్స్ లోనే వస్తున్న పుష్ప 2లో స్పెషల్ సాంగ్ చేస్తున్నారు ఈ భామ. ఇక బేబీ తర్వాత అదే బ్యానర్ లో మరో సినిమా చేస్తున్నారు వైష్ణవి చైతన్య.